నందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం చదువుదాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ప్రియులారా, మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసయ్య నామములో మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. మరి క్రిస్మస్ అనగా క్రీస్తు ఆరాధన, క్రీస్తును ఆరాధించడం ద్వారా దేవుడు మనకిచ్చేటువంటి ఆశీర్వాదాలు ఏంటి అంటే మనము ఆలోచన చేస్తే, మొదటిగా క్రిస్మస్ ఆశీర్వాదం మనకు ఏంటి అని అనుకుని ఆలోచన చేస్తే, లూకా సువార్త 2వ అధ్యాయం 8-9 వచనాలలో, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించెను. చూడండి, ఇక్కడ మొదటి క్రిస్మస్ ఆశీర్వాదం ఏంటి అంటే వెలుగు. రాత్రి అనగా చీకటి, అనగా అది మరణమునకు, దుఃఖమునకు, శ్రమకు, ఇరుకు, ఇబ్బంది, ఇంకా అజ్ఞానము, అనారోగ్యానికి సాదృశ్యంగా ఉంది. ఇటువంటి చీకటి పరిస్థితులలో పాపంలో జీవిస్తున్నటువంటి సమయంలో మనకు చీకటిని తొలగించి వెలుగును అందించడానికి యేసు ఈ లోకంలో పుట్టాడు. వెలుగు అనగా భద్రత, ఇంకా రక్షణ. క్రీస్తు ఆరాధన ద్వారా అనగా క్రిస్మస్ ద్వారా దేవుడు మనకు ఇస్తున్నటువంటి మొదటి మేలు ఏంటి అంటే ప్రకాశం. వెలుగును మన జీవితంలో ప్రవేశపెట్టుచున్నాడు. ఆయన వెలుగు గనుక మనము కూడా వెలిగించబడినటువంటి వారము. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో, మీరు పూర్వమందు చీకటి ఇంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. ఇంకా ఆ యెషయా గ్రంథం 60వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను అంటూ ఇక్కడ కూడా దేవుడు మనకు వెలుగుగా కనిపిస్తూ ఉన్నాడు. ఇక రెండవది క్రిస్మస్ ఆశీర్వాదం ఏంటి అంటే లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనం చదివితే, అయితే ఆ దూత భయపడకుడి అని చెప్పేసి మనకు చెప్తూ ఉంది. ఈ రోజుల్లో సాతానుడు అందరినీ భయపెడుతూ ఉన్నాడు. చిన్న బిడ్డలు, యవ్వనస్తులు, ఇంకా పెద్దవారు కూడా ఈ దినాలలో భయంతో తల్లడిల్లిపోతూ ఉన్నారు. భయంకరమైనటువంటి సంఘటనల ద్వారా అనేకులు భయపడిపోయి జీవితంలో ఓడిపోతూ ఉన్నారు. అందుకే రెండవ ఆశీర్వాదముగా అభయాన్ని మనకిస్తూ ఉన్నాడు. ఒక్కొక్కసారి శ్రమలు కూడా చీకటి మన జీవితంలో వస్తూ ఉంటాయి. అయితే హెబ్రీ పత్రికలో 10వ అధ్యాయము 32వ వచనం ఒకసారి చదివితే, అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటం సహించిన పూర్వపు దినములను జ్ఞాపకం తెచ్చుకోండి అని చెప్పేసి అంటూ ఉన్నాడు. అబ్రహాం కూడా భయపడ్డాడు. దేవుడు అబ్రహాముకు అభయమిస్తూ ఉన్నాడు. ఆదికాండం 15వ అధ్యాయము మొదటి వచనంలో, ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. అబ్రహాము యొక్క భయము తొలగించబడి ఉంది. విశ్వాసులకు తండ్రిగా మారాడు. ప్రభువు మనకు ఇచ్చుచున్నటువంటి గొప్ప అభయం ఏంటంటే భయపడకుడి అని చెప్పేసి. తర్వాత మూడవ క్రిస్మస్ ఆశీర్వాదం ఏంటి అంటే లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనం చదివితే, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేస్తున్నాను అంటూ ఉంది. సువర్తమానం అనగా సువార్త, అదే అద్భుతమైనటువంటి దేవుని వాక్యము. ఆ వాక్యము రెండు అంచులు కలిగినటువంటి వాడి అయిన ఖడ్గం. వాక్యానుసారంగా జీవించిన యోసేపును దేవుడు ఎంతగానో దీవించాడు. ఏది చేయాలో చేయకూడదో వాక్యం మనకు నేర్పిస్తూ ఉన్నది. అదే క్రిస్మస్ మనకు ఇచ్చుచున్నటువంటి గొప్ప ఆశీర్వాదం. వాక్యాన్ని రోజు ధ్యానించండి, అదే మిమ్మలను సంతోషంగా నింపగలదు. అందుకే మొదటి కీర్తనలో 2వ వచనంలో అంటాడు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అని. ఇక నాలుగవ క్రిస్మస్ ఆశీర్వాదం ఏంటి అంటే లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం చదివితే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఆయన రక్షణకర్తగా ఈ లోకంలో జన్మించాడు. అందుకే కీర్తనాకారుడు 18వ కీర్తన 46లో అంటాడు, స్తోత్రార్హుడు నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతి నొందునుగాక అని. అలాగే కీర్తన 25వ కీర్తన 5వ వచనంలో కూడా, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. ఆయన రక్షణకు ఆధారంగా ఈ లోకంలో జన్మించాడు. అలాగే యెషయా గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనంలో, ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు ఆయన నాకు రక్షణాధారమాయెను అని చెప్పేసి. ఇంకా చూస్తే ఆపత్కాలమున మాకు రక్షణాధారంగా ఉండుము అని చెప్పేసి మనం చదువుతూ ఉంటాం. దేని నుండి ప్రభు మనలను రక్షిస్తాడు అంటే మరణము నుండి ఆయన మనల్ని రక్షిస్తును. శరీరధారి అయి ఉన్నటువంటి దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందువల్ల ఆయన అంగీకరింపబడినట్టు మనం చదువుకుంటూ ఉన్నాం. ఇంకా మత్తయి సువార్తలో మనం చూస్తే పాపము నుండి ఆయన మనల్ని రక్షించును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఇంకా చూస్తే శత్రువు నుండి రక్షిస్తాడు. 2వ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 4వ వచనంలో, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టి తిని నా శత్రువుల చేతిలో నుండి ఆయన నన్ను రక్షించినంటూ ఉన్నాడు. ఇంకా చూస్తే దుర్దశ ఉపద్రవముల నుండి కూడా ఆయన మనల్ని రక్షిస్తాడు. మొదటి సమూయేలు గ్రంథము 10వ అధ్యాయం 19వ వచనంలో, ఆయనను మీ దుర్దశలన్నిటినీ ఉపద్రవములన్నిటినీ పోగొట్టి మిమ్మును రక్షించిన మీ దేవుని మీరు ఇప్పుడు విసర్జించి మా మీద ఒకని రాజుగా నియమింపుమని ఆయనను అడిగి ఉన్నారు. కాబట్టి దురదశలోనున్న ఉపద్రవముల నుండి కూడా ఆయన మనల్ని రక్షిస్తాడు. తర్వాత చూస్తే నాశనం నుండి రక్షించును. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం చూస్తే, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. ఏ ఆత్మలైతే నశించిపోతున్నాయో ఆ నశించిపోయేటువంటి ఆత్మల నుంచి ఆయన మనల్ని రక్షిస్తాడు. తర్వాత దోపుడు నుండి మనల్ని రక్షిస్తాడు. యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయం 22వ వచనంలో, నా గొర్రెలు ఇక దోపుడు కాకుండా గొర్రెలకును గొర్రెకును మధ్య తీర్పు తీర్చి నేను వాటిని రక్షిస్తాను అని చెప్పేసి అంటూ ఉన్నాడు. కాబట్టి ఇక ఐదవ క్రిస్మస్ ఆశీర్వాదం ఏంటి అంటే ఆనవాలుతో కూడినటువంటి మార్గం. లూకా సువార్త 2వ అధ్యాయము 12వ వచనంలో, దానికిదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పాను. పుట్టిన నాడే కనీసం చుట్టబడడానికి బట్టలు కూడా లేని మనలను కనికరించి ప్రేమించి మనలను తన రక్తంతో శుభ్రపరిచి అద్భుతమైనటువంటి రాజవస్త్రాలు, మహిమ వస్త్రాలు ధరింపచేయటానికి ఆయన పొత్తిగుడ్డలతో చుట్టబడి మనకు ఆనవాలుగా ఉన్నాడు. పొత్తిగుడ్డలతో చుట్టబడినటువంటి శిశువు అనగా రక్తపు వస్త్రాలతో చుట్టబడిన యేసు. ఇది క్రీస్తు రక్తంతో కూడినటువంటి దేవుని వాక్యం. సరైన ఆనవాలు లేకపోతే మనం దారి తప్పి నరకానికి పోతాం. పరలోకానికి నడిపించేటువంటి ఈ ఆనవాలును అంటే సువార్తను మనం గుర్తించగలిగితే అదే గొప్ప ధన్యత. కారణం ఏంటి అంటే ఈ ఆనవాలు మన జీవితాలకు ఎంతో ధన్యకరంగా ఉన్నాయి. గొల్లలకు ఆనవాలతో కూడినటువంటి మార్గము తెలియజేసినటువంటి క్రిస్టమస్ ఇది. హేరోదు మార్గములో ప్రయాణం చేయుచున్నటువంటి జ్ఞానులను సరైన మార్గములో నడిపించినటువంటి ఆనవాలు నక్షత్రం అంటే యేసు ప్రభువే. ఇశ్రాయేలీలను ఆరిన నేల మీద నడిపించిన దేవుడు ప్రభు నేనే అంటూ ఉన్నాడు. ఆయన ఇంకా మనలను కూడా నడిపించగలడు. ప్రభు అంటూ ఉన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అని చెప్పేసి. ఇక ఆరవ క్రిస్మస్ ఆశీర్వాదం ఏంటి అంటే సమాధానము.
లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనం చూస్తే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అంటూ ఉన్నాడు. ఎవరి జీవితంలో చూసినా అశాంతి, దిగులు, చింత, పెద్దలు అంటారు, చింత చితి మాదిరిగా తగలబెడుతుంది. యేసు మనకు సమాధానం ఇచ్చు సమాధాన కర్తగా ఈ లోకంలో జన్మించాడు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం చూస్తే, ఆయన పేరు సమాధానకర్తయగు అధిపతి అని చెప్పేసి, ఆయన ఇచ్చు సమాధానం మేలుతో కూడినటువంటిది, సమాధానము ఆరోగ్యంతో కూడినటువంటిది. అందుకే సామెతల గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనంలో కూడా అంటూ ఉన్నాడు, అవి దేవుని ఉపదేశములు దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేస్తాను అని చెప్పేసి. ఇంకా మత్తయి సువార్తలో చదివితే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తును అని చెప్పేసి. యెషయా గ్రంథం 26వ అధ్యాయము 3వ వచనం చూస్తే, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు అంటూ. లూకా సువార్త 7వ అధ్యాయము 50 వచనంలో చూస్తే, అందుకైనా నీ విశ్వాసముని నిన్ను రక్షించెను, సమాధానము గలదానవై పొమ్ము, వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను అంటూ ఉన్నాడు. కాబట్టి ఇక దేవుడు మనకిచ్చేటువంటి 7వ ఆశీర్వాదం ఏంటి అంటే ప్రభువును చూసినటువంటి గోళ్ళలు. లూకా సువార్త 2వ అధ్యాయము 15వ వచనంలో, ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యములను ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనము బెత్లెహేం వరకు వెళ్ళి చూతము రండని ఒకనితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. చూడండి, జ్ఞానుల యొక్క గొప్ప క్రిస్మస్ ఆశీర్వాదం అది ప్రభువు దర్శనం. ఈరోజు ఈ మనము కూడా క్రిస్మస్ను జరుపుకుంటూ ఉండాల్సినటువంటి సంతోషకరమైనటువంటి సందర్భంలో మనం ఉంటూ ఉన్నాం. కాబట్టి ఈ క్రిస్మస్ ఆశీర్వాదాలతో దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదిస్తాడు. ఇంకా అశాంతితో నిండినటువంటి మీ జీవితాలను ఆయన మనశ్శాంతిగా ఆశీర్వాదాలతో నింపాలని మీరందరూ కూడా ప్రార్థించండి. దేవుడు మీ ప్రతి అవసరతను, అక్కరలను తీర్చి మీ ప్రియ బిడ్డలుగా దేవునికి ఇష్టమైనటువంటి వారిగా చేయటానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. మరి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీరు మాతో ఉన్నందుకై మీకు వందనాలు ప్రభువా. ఈ యొక్క క్రిస్మస్ దినాలలో మమ్మలను ప్రవేశపెట్టినారు, మీకు వందనాలు. నిజమైనటువంటి ఆశీర్వాదాలను ఈ క్రిస్మస్ ద్వారా మాకు ఎన్నో ఇస్తూనే ఉన్నారు ప్రభువా. వాటన్నిటిని మేము ప్రార్థనాపూర్వకంగా స్వీకరించడానికి ఆ దీవెనలన్నీ మేము తీసుకోవడానికి, నీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి మాకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్.